ప్రభుత్వం సివిల్ సప్లైస్ హమాలీలను కార్మికులుగా గుర్తించకుండా శ్రమ దోపిడీకి పాల్పడుతుందని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి, సివిల్ సప్లైస్ హమాలీ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షులు పల్లా దేవేందర్ రెడ్డి అన్నారు. పెరిగిన హమాలీ రేట్లను బకాయిలతో సహా చెల్లించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయనందుకు నిరసనగా ఈ నెల ఎనిమిది నుండి రాష్ట్ర వ్యాప్తంగా సివిల్ సప్లై కార్మికులు చేపడుతున్న నిరవధిక సమ్మెలో భాగంగా నల్గొండ జిల్లా కేంద్రంలో హమాలీ కార్మికులు సమ్మె చేపట్టారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ, అనేక పోరాటాలు, ఉద్యమాల తరువాత ప్రభుత్వం యూనియన్లతో చేసుకున్న ఒప్పందం ప్రకారం ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి హమాలీ రేట్లు పెంచి అమలు చేస్తామని అంగీకరించి అమలు చేయకుండా దాటవేయడాన్ని ఆయన తప్పుపట్టారు. రాష్ట్రంలో మూడు వేల ఆరు వందల హమాలీలు, నూట అరవై మంది మహిళా కార్మికులు మండల పాయింట్లలో పనిచేస్తున్న వారికి ప్రభుత్వం జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుండి హమాలీ రేట్లను పెంచి ప్రతి క్వింటాల్ ఎగుమతి దిగుమతికి ఇరవై తొమ్మిది రూపాయలు చెల్లిస్తామని హామీ ఇచ్చి జీవో విడుదల చేయకుండా ప్రభుత్వం కాలయాపన చేయడాన్ని ఆయన విమర్శించారు. వెంటనే జీవో విడుదల చేసి పెరిగిన హమాలీ రేట్లను బకాయిలతో సహా చెల్లించాలని డిమాండ్ చేస్తూ డిసెంబర్ పద్దెనిమిదిన వందలాది మంది హమాలీ కార్మికులు సివిల్ సప్లైస్ కార్యాలయాన్ని ముట్టడించినా స్పందించకపోవడాన్ని పట్ల ఆవేదన వ్యక్తం చేశారు. సివిల్ సప్లైస్ హమాలీలకు, మహిళా కార్మికులకు ప్రభుత్వం అంగీకరించిన డిమాండ్లు వెంటనే విడుదల చేసి అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సివిల్ సప్లై హమాలీస్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి దొనకొండ వెంకటేశ్వర్లు, జానయ్య, నాగరాజు, బుచ్చయ్య, గిరి, యాదయ్య, లింగయ్య, సైదులు, ఎల్లయ్య, రామస్వామి, జానీ, శ్రీను, లక్ష్మయ్య, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
పెంచిన హమాలీ రేట్ల జీవోను వెంటనే. A I T U C, A I T U C, A I T U C, A I T U C. Supply హమాలీ కార్మికుల ఐక్యత, సప్లై హమాలీ కార్మికుల ఐక్యత, A I T U C, supply హమాలీ కార్మికుల ఐక్యత, సప్లై హమాలీ కార్మికుల ఐక్యత, సప్లై హమాలీ కార్మికుల ఐక్యత, సివిల్ సప్లై హమాలీ కార్మికుల ఐక్యత, A I T U C.
ఈ రాష్ట్రంలో దాదాపు నాలుగు వేల మంది సివిల్ సప్లైలో పనిచేస్తున్న హమాలీ కార్మికులు గత ఆరు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా నిరవధికంగా సమ్మె నిర్వహిస్తూ ఉన్నాం. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి వేతన రేట్ల అగ్రిమెంట్ పూర్తి అయిపోతే ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి రేట్ల పెంపుదల కోసం చర్చలు జరిపి రెండు సంవత్సరాలకు ఒకసారి నూతన రేట్ల అగ్రిమెంట్ చేసే ఆనవాయితీ ఈ రాష్ట్రంలో గత కొన్ని సంవత్సరాల నుంచి కొనసాగుతుంది. మరి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో పూర్తయినటువంటి అగ్రిమెంట్ను అమలు కొత్త రేట్ల ప్రకారం మళ్ళీ చర్చలు జరపాలని చెప్పేసి పలు దఫాలుగా సివిల్ సప్లై కార్పొరేషన్ ఆఫీస్ ముందు ఆందోళన చేసిన ఫలితంగా రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ తేదీన అక్టోబర్ నెలలో రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ అధికారులతోటి సివిల్ సప్లై హమాలీ యూనియన్స్ చర్చలు జరిపి ఒక అంగీకారం రావడం జరిగింది. ఇరవై ఆరు రూపాయలు ఉన్నటువంటి క్వింటాల్ ఎగుమతి దిగుమతిని ఇరవై తొమ్మిది రూపాయలు ఇస్తామని అధికారులు అంగీకరించారు. మరి ఆ తర్వాత దసరా మామూలు కానివ్వండి, యూనిఫామ్ కుట్టుకూలు స్టిచ్చింగ్ ఛార్జెస్ కానీ ఇతరత్రా కూడా ఇరు పరస్పర అంగీకారంతో అటు యూనియన్ నాయకులు, కార్పొరేషన్ అధికారుల అంగీకారంతో ఒప్పుకొని అగ్రిమెంట్ చేసుకున్నటువంటి సందర్భంలో అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈనాటి వరకు కూడా జీవో తీసుకురాకుండా సివిల్ సప్లై కార్పొరేషన్ అధికారులు తీవ్ర నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తా ఉన్నారు. మరి కొత్త రేట్లు అడగట్లేదు, ఆల్రెడీ ఒప్పుకున్న రేట్లు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు అడుగుతా ఉన్నాం. సంవత్సరం దాటిపోయింది, సంవత్సరం నుంచి పాత రేట్లు తీసుకుంటున్నాం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి కొత్త రేట్లు తీసుకోవాల్సిన అవసరం ఈ రాష్ట్రంలో ఉంది. అయినప్పటికీ కూడా సంవత్సరం గడిచిపోయి రెండో సంవత్సరానికి అడుగుపెట్టిన తర్వాత కూడా కొత్త రేట్లు అమలు చేయకపోవడం చాలా బాధాకరం. మరి ఆ మూడు నెలల నుంచి రేపు మాపు జీవో విడుదల చేస్తామని చెప్తూనే నేడు కూడా అమలు చేయని పరిస్థితుల్లో, తప్పనిసరి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ప్రజలందరూ నూతన సంవత్సర వేడుకలు జరుపుకుంటే ఈ రాష్ట్రంలో ఉన్న నాలుగు వేల మంది హమాలి కార్మికులు బస్తాలు మోసి ఈ రాష్ట్రంలోని ప్రజలకు, హాస్టల్ విద్యార్థులకు, అంగన్వాడీ విద్యార్థులకు భుజాలు మోసే విధంగా, నొప్పులు పెట్టే విధంగా బియ్యం బస్తాలు మోసి సరఫరా చేస్తుంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తుంటే సంవత్సర కాలంగా వేతనాలు ఇవ్వకుండా పెండింగ్ పెట్టడం ఎంతవరకు సమంజసమో ఒకసారి ప్రభుత్వం ఆలోచన చేయాలి. మేము కొత్త గొంతమ్మ కోరికలు కోరట్లేదు. ఏదైతే కార్పొరేషన్ అధికారులు ఒప్పుకున్నారో ఆ జీవోను అమలు చేసి సంవత్సర కాలంగా పెండింగ్ ఉన్న ఏరియాస్ విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతుంటే, మరోవైపు డిఎంలు, పై స్థాయి అధికారులు ఒత్తిడి చేసి ఈరోజు బయటి కార్మికులు తీసుకొచ్చి పోలీసులతోని బెదిరింపులకు గురి చేసి ఈరోజు ఎత్తాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నారు. మీకు చిత్తశుద్ధి ఉంటే గత ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళకి పనిచేస్తున్న హమాలీ కార్మికులు మీకు సేవ చేస్తున్నారు, వాళ్ళ సమస్యలు పరిష్కరించి ఆలోచన చేయండి. బీహార్ కార్మికులు తీసుకొచ్చి లేదా పోలీసులు అండ తెచ్చి గోదాములు తెరిచి ఎగుమతి దిగుమతి చేస్తామంటే ఏఐటీసీగా చూస్తూ ఊరుకోం. మా హక్కులకు భంగం కలిగితే ఎలాంటి పోరాటాలకైనా సిద్ధంగా ఉండమని చెప్పేసి తెలియజేస్తూ తక్షణమే జీవో విడుదల చేయాలని చెప్పేసి ఏఐటీసీగా ప్రభుత్వాన్ని, సివిల్ సప్లై కార్పొరేషన్ అధికారులను కోరుతా ఉన్నాం.
సివిల్ సప్లై హమాలీలు రాష్ట్ర వ్యాప్తంగా ఆరు రోజుల సంధి గోడాల ముందు సమ్మె చేస్తూ ఉంటే ఈ సివిల్ సప్లై అధికారులు మాత్రం మాతోటి పని చేయించుకుంటారు తప్ప మా సమస్యల గురించి ఏమాత్రం పట్టించుకోవడం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల మంది హమాలీ కార్మికులు గోడాల ముందు టెంట్ వేసుకొని మా సమస్యలు పరిష్కరించిరి. మా సమస్యల కోసం ఎన్నోసార్లు కమిషనర్ ఆఫీస్ చుట్టూ తిరిగి కమిషనర్ కాడ ధర్నా చేస్తే అక్టోబర్ నెలలో మామూలు చర్చలకు పిలిచి ఇరవై ఆరు రూపాయలు ఉన్న హమాలి రేట్లను ఇరవై తొమ్మిది రూపాయలు ఇస్తామని ప్రకటించారు. ఇచ్చిన మాట వారి కమిషనర్ ఆఫీస్ వారికే ఉంది తప్ప మా హమాలి కార్మికుల వరకు ఇంతవరకు రాలేదు. ఎన్నోసార్లు ఎన్నో సందర్భాలలో లెటర్ ఇవ్వడం జరిగింది. అదే రోజు డిసెంబర్ పద్దెనిమిది తారీఖు నాడు కమిషనరేట్ ముందు కమిషనర్ గారికి లెటర్ ఇచ్చినాం. డిసెంబర్ ముప్పై ఒకటి లోపు మా సమస్యలు పరిష్కరించి హమాలీ రేట్లు పెంచకుంటే జనవరి కొత్త సంవత్సరం నుండి మేము సమ్మె చేస్తామని ఆ రోజే కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. అయినా కూడా హమాలీల పట్ల చిత్తశుద్ధి లేదు. మాతోటి పని చేయించుకుంటూ తప్ప మా సమస్యలు పరిష్కారానికి ఏమాత్రం సివిల్ సప్లై అధికారులు కానీ ఈ ప్రభుత్వం కానీ ఎలాంటి పట్టించుకోవడం లేదు. ఇప్పటికైనా వెంటనే మా సమస్యలు పరిష్కరించాలి. మేమేమన్నా గొంతమ్మ కోరికలు కోరతలేము. మాకు ఇచ్చిన మీరిచ్చిన మాట ప్రకారమే మీరిచ్చిన రేట్లే మీరు ఒప్పుకున్న రేట్లే ఇరవై ఆరు రూపాయల నుండి ఇరవై తొమ్మిది రూపాయలు చేస్తామని మీరిచ్చిన హమాలి రేట్లనే మేము అడుగుతున్నాం తప్ప మీ ప్రభుత్వాన్ని కానీ అధికారులు కానీ ఏదో గొంతమ్మ కోరికలు కోరట్లేవు, మీ ఆస్తులు రాసేవని అడుగుతలేవు. మేము మా శ్రమకు తగ్గట్టు మేము చేసే పనికే మేము పనితనం ఆడుతున్నాం తప్ప మేమేమి అడుగుతలేమని ఈ సందర్భంగా సివిల్ సప్లై అధికారులు అలాగే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.